తర్వాత సిద్ధం చేయాలన్నా సమయం లేదు, వెనక జరగనే మళ్ళా చేసే ఉండదు. అటుపై తర్వాత చేసేవారు కూడా సిద్ధంగా ఉండాలి.
ఉంటాయి మూడు చక్రాలు కట్టి తెల్లారు తిరిగాయి. చక్రాలు కట్టి తెల్లారు తిరుగుతూనే ఉండేవి.
రాయాలన్నా ఎన్ని రాయాలి? సార్లు సిద్ధం చేసిన త్వరగా రాయాలి.
కట్టాం డబ్బు అప్పటికే తెల్లారు తిరుగుతూనే ఉండేవి. మా వాళ్ళు
ప్రభు ఆశీస్సులతో గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా వారు.
ఎక్కడ దిగేస్తే అక్కడ అడ్డం పెట్టి పూర్తి దిగేసే టైర్ బండి నారేసి వదిలిపెడితే దమ్ము చేయలేదు, పాపం వెళ్ళిపోయాయి. ఆ రకంగా తోలేము ఏడు తొమ్మిది సంవత్సరాలు తోలాడు. మేము మేము చాలా మా మా మామ ఒకడు పద్దాక మేము తాముతా ఉండేవాడు, గిత్తలు కొని మేము ఇద్దరు వేలు కొనుక్కొచ్చేవాడు. తిరగనూరు లేదు ఎడ్డు కోసం.
రాయాలన్నా ఎక్కడ రాయాలి? త్వరగా సిద్ధం చేయాలి సార్లు. సమయం లేదు, వెనక జతలు ఉన్నాయి మళ్ళా. దయచేసి అర్థం చేసుకోవాలి. క్రమశిక్షణ పాటించాలని ఎదురువారు జత విప్పిన వెంటనే తర్వాత జత వారు కోర్టు బయట సిద్ధంగా ఉండాలి. అమ్మ
మాకు ఎడ్డ పందాలు కొంచెం తెలుసు.
ప్రభు ఆశీస్సులతో గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి, రేపల్లి మండలం,
కూలీ పందాలు
బాపట్ల జిల్లా వారి జత కోర్టు ప్రాంగణానికి వచ్చి ఉన్నాయి.
అదిను రేపల్లో ఉండేవి రెండు జతలు మా నాలుగు మనకు తెలిసిన వాళ్ళ బాగా తోలేవి. అవి వస్తాయేమో వచ్చేసాను. అవి వస్తే రేపైనా వస్తాయి ఈ కట్టరు, ఎద కూటీలు కట్టరు.
ఈ జతని షీల్డ్ బహుకరించేవారు దేవరం సంజయ్ రెడ్డి గారు, లంక సంజయ్ రెడ్డి గారు.
అటుపై తర్వాత జత వారు కూడా సిద్ధంగా ఉండాలన్న శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో లంకే నాగార్జున కంబైన్ లంకే హనుమంతరావు గారు, రొయ్యేరు, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత. తర్వాత జతగా ఈ జత పరస్పర పూర్తయిన వెంటనే గేటు బయట సిద్ధంగా ఉండాలా. లేనిచో కమిటీ నియమం ప్రకారం ప్రశంస నుంచి తొలగించబడతారు. లేట్ చేస్తే కుదరదు. ఒక్కసారి కమిటీ నా మాట విన వినంగా రాయాలన్నా ఎదురు రాయాలన్నా
రేపలు ఒకటే పేటేరు మురుగులు వారి పాలెం రేపలు ఒకసారికంటే ఈ డబ్బులు చేసి రాటల ఆటో డాగు ఇవన్నీ పిడుసులు అన్నీ వచ్చినాయి. బండి తోడకూడదు. ఏదో వచ్చాము బండ పందెంగానే వచ్చాము. ఎట ఈ పందాలు అనుకుంటే రాము. ఈ పని
అన్నా ప్రేక్షకులు దయచేసి
యువకులు ఉత్సాహంతో మీ దోస్తే మరి ఫెన్సింగ్ అలుగు పడిపోతాయి. దయచేసి ఫెన్సింగ్ మీద పడద్దు. యువకులు పెద్దలైనచ్చు ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణ పాటించాలి. ఆకర్షణ కూడా ఫెన్సింగ్ మీద పడద్దండి. దయచేసి క్రమశిక్షణ పాటించాలి. మీరు దోస్తే ఏమైనా పడిపోతాయి. అలాగే కమిటీ యాజమాన్యాలు అటు చివర ఇటు చివర ముఖ్యం వేయించాలని దయచేసి. అన్నా వచ్చే అరవై ఐదు నిమిషాలు అయిపోయిందన్నా, దయచేసి కొంచెం గమనించాలి, ఫాస్ట్గా రెడీ చేయాలి. వెనక ఇంకా చాలా జతలు ఉన్నాయన్నా. నేను పోయి వస్తా. గ్రామం ఏదైనా, మండలం ఏదైనా, ఏ జిల్లా అయినా, ఏ రాష్ట్రమైనా యాంకరింగ్ అంటే తగ్గేదేలా, తగ్గేదేలా. ఆ యువకులు ఉత్సాహవంతులు కేరింతలతో ఎట్లను ఏ యాజమాన్యాన్ని చూడు చూడు ఒకవైపే చూడు, తట్టుకోరు. మంది మాత్రమే ఉన్నారు బయట, ఐదు మంది మాత్రమే ఉన్నారు.
నువ్వు దెబ్బతో దెబ్బ తట్టుకోలేవు, వీటి దెబ్బ తట్టుకోలేవు. ఎగరేసి కాదు ఇది కూడా రేపల్లె.
గుంటూరు కిరణ్ గారు అన్నా, జత వెంబడి ఐదు మంది మాత్రమే ఉన్నా, బయట వారు దూరంగా ఉండాలన్నా దయచేసి.
పంటకేసినప్పుడు తలకి వంచకూడదు.
నేను మీ అందరి మనిషిని.
పరిగెత్తాను దొంగ యాపాల్సిన పని లేదు. బరువులు వస్తావు ఆడికి ఎంత తేడా. చెప్పు. కొల్లిపర.
డ్రాలో ఆరో జతైనటువంటి ప్రభు ఆశీస్సులతో గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. ఎటుపై తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలని కంబైన్ జత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో లంకే నాగార్జున గారు, కంబైన్ లంకే హనుమంత బాబు గారు, రయ్యూరు, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి తర్వాత జత గేటు బయట సిద్ధంగా ఉండాలి.
ఈ సంగతి చెప్పు. ఖాళీ.
ప్రభు ఆశీస్సులతో గుంటూరు కిరణ్ గారు, రేపల్లి, బాపట్ల జిల్లా వారి జత త్వరగా సిద్ధం చేయాలన్నా. మన ఊరు మన సంక్రాంతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్రాంతి సంబరాల్లో భాగంగా శ్రీ అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి పోటీలకు బల ప్రదర్శన నాలుగు రోజులు నాలుగు విభాగాలుగా నిర్వహించడమైనది. నిన్న అనగా మొదటి రోజు జూనియర్స్ విభాగానికి ప్రదర్శన పూర్తయి విజేతలకు బహుమతులు అందజేయడం జరిగింది. ఈ రోజు రెండవ రోజు న్యూ జూనియర్స్ విభాగంలో ప్రదర్శనకి ముప్పై జతల వారు పేరు నమోదు చేసుకుని ప్రదర్శన కొనసాగుతుంది. ప్రేక్షకులు ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు, ఈరలు, కేకలు, కేరింతలతో ఎడ్లను, ఎడ్ల యాజమాన్యాన్ని, కమిటీ వారిని ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుచున్నాము.
లంక రెడ్డి గారు ఈ జతకి షీల్డ్ ఇవ్వబోతున్నారు.
రెడీగా సిద్ధం చేయాలండి మీరు. లైవ్ ఛానల్ వారికి కొంచెం అవకాశం ఇవ్వాలండి.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి అందరూ. కొట్టాలి, గట్టిగా కొట్టాలా? న్యూ జూనియర్స్ విభాగానికి సమయం ఎనిమిది నిమిషాలు మాత్రమే. కోర్టు ప్రాంగణం రెండు వందల యాభై అడుగుల దూరం. సారథులు ఐదు మంది ఉండాలి. మూడు తిరునాకులు మాత్రమే ఆడాలి, మధ్యలో మారకూడదు. బండిపై బరువు మీరే సరి చూసుకోవాలి. ప్రదర్శన సమయంలో ఎటువంటి ఆటంకం జరిగినా అదనపు సమయం ఇవ్వకూడదు. సూచనలు గమనించి ప్రదర్శన చేయాలి. ప్రతి ఒక్కరు క్రమశిక్షణ పాటించాలి.
బండి వెళ్ళేటప్పుడు చేతులేసి నెట్టకూడదు.
బండి రన్నింగ్ లో ఉన్నప్పుడు చేయవేసినట్టు ఇవ్వదండి. వారు ఆరో జతైనటువంటి ప్రభు ఆశీస్సులతో గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి, రేపల్లె మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత పది సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నారు. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నారు. రెండో రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నారు. గుంటూరు కిరణ్ గారు, గుంటూరు కారం అనిపిస్తున్నారు మళ్ళా. ఆ గుంటూరు కారం మజాకా. ఇసుకపల్లి, రేపల్లి, బాపట్ల జిల్లా వారి ప్రదర్శన కొనసాగుతున్నాయి.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల కన్నా ఈ జత మూడో రౌండ్లో చెప్పమంటారా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఆ ఆ రెండు చక్రాలు పూర్తిగా చెప్పాలని. నాలుగో రౌండ్ వెయ్యి వేల రూపాయల కట్ట మీ అకౌంట్ లో చేపడతాయి, కానీ ప్రస్తుతానికి మాత్రమే. ఇంకా ఇంకా కాంపిటీషన్ జతలు ఉన్నాయి. మళ్ళా ఆషామాషి ఉండదు ప్రదర్శన. ఆఖరి జత వరకు ప్రదర్శన కొనసాగుతుంది. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఐదో రౌండ్లో ఒక నిమిషం నాలుగు సెకండ్లు మాత్రమే. అబ్బా, గుంటూరు కారం ఘాటుగా ఉందబ్బా. పోలు రాగా మధ్యలో దిగి ప్రదర్శన చేయరాదండి. ఆ గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి, రేవల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషంలో ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఆరో రౌండ్లో ఒక నిమిషం ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి ఆరో రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నారు. కొరడా తిప్పి వాడకూడదు. రెఫరీ వారు గమనించాలి. కొరడా తిప్పి వాడకూడదని దయచేసి గమనించాలి. కొరడా తిప్పి ఎడ్లను కొట్టకూడదు. సూచన గమనించి ప్రదర్శన చేయాలి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషంలో ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడజల కన్నా ఈ జత మొదటి రౌండ్ ఏడవ రౌండ్ లో ఒక నిమిషం పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నారు. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? ఫైర్ తగ్గేదేలా. కొరడా తిప్పి కొట్టరాదు, ముందుకర వారాదు, తోకల ముట్టరాదన్న పొడివాళ్ళ మధ్యకి మోసం చేయరాదు. గుంటూరు కాలం మజాకా. ఈ రౌండ్ లో ఎనిమిది రౌండ్ పూర్తి చేసుకున్న ఈ రౌండ్ లో మీరు పదహారు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే, ఒక్క నిమిషం మాత్రమే. గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి, రేపల్లె మండలం, బాపట్ల జిల్లా వారి ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి పాతిక వేల రూపాయల కట్ట మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయబడింది. అయినా చెప్పలేం గ్యారంటీ. వెనక జతలున్నాయి మళ్ళా. మీకు సమయం ముప్పై సెకండ్లు మాత్రమే, పదిహేను సెకండ్లు మాత్రమే, పది సెకండ్లు మాత్రమే. తీసుకోవాలి. సమయం పూర్తయినది.
కొట్టమే వస్తాం పోతాం గాలి పట్టుకో ఇప్పుడేగా కొట్టేది.
ఫోన్ కింద పడిద్దిరా. కూర్చో, కింద కూర్చొని చూడలే.
చూడమ్మా కిందకు.
కిందకు కట్ట ఎక్కితే ఊరికి వాళ్ళు వచ్చేసేస్తారు. కూర్చో.
డ్రాలో ఆరో జతైనటువంటి ప్రభు ఆశీస్సులతో గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి చేత లాగిన దూరం రెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
ఆగబడి
ఆ దారిని ఆగిపోయింది మళ్ళీ పాపం ఈ బ్లాక్ రావాలి మళ్ళీ.
రాజాలకి అవి కానీ.